శ్రీ రాజరాజేశ్వరి మాతాకి, శ్రీ రాజరాజేశ్వరి మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి. శ్రీ పడమట దర్శపేటలో వెలిసిన శ్రీ రాజ వైభవంగా జరుగుతున్నది. దానికి గాను నూట ఎనిమిది మంది ముత్తైదువులచే కలిసి మహోత్సవము పడమట పురవీధుల్లో దర్శపేట నుంచి బయలుదేరి అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమం సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారి కళ్యాణం, తదనంతరం అన్న సమారాధన. ఇది దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా పడమట ప్రజలను కోరుతున్నాం. ఇట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. సాయంత్రం ఏడు గంటలకి కళ్యాణ మండపంలో అంగరంగ అమ్మవారి కళ్యాణ మహోత్సవం, తదనంతరం అన్న సమారాధన. ఈ కార్యక్రమాన్ని పడమటి ప్రజలందరూ దిగ్విజయంగా పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. జై భవానీ, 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 జై రాజరాజేశ్వరి మాతాకి. అమ్మవారి కళ్యాణ మహోత్సవము తదనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి పడమట దర్శపేటలో వెలిసిన భక్తులందరూ దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ, జై రామ, జై జై రామ, జై రామ, జై రామ, జై జై రామ, జై శ్రీరామ్. పరమేశ్వరి మాతాకి, శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఎన్టీఆర్ సర్కిల్ కాళీ మాతాకి, ఎన్టీఆర్ సర్కిల్ కాళీ అమ్మవారికి, గంగానమ్మ తల్లికి, ఎన్టీఆర్ సర్కిల్ గంగానమ్మ తల్లికి, ఎన్టీఆర్ సర్కిల్ గంగానమ్మ తల్లికి, ఎన్టీఆర్ సర్కిల్ గంగానమ్మ తల్లికి, ఎన్టీఆర్ సర్కిల్ గంగానమ్మ తల్లికి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
ఇదిగో కాయ కొట్టమ్మా.
ఎన్టీఆర్ సర్కిల్ కాళీ మాతాకి, ఎన్టీఆర్ సర్కిల్ గంగానమ్మ తల్లికి.
శ్రీ దర్శిపేటలో వెలిసిన రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి తల్లి ఇరవై కార్యక్రమం సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారి కళ్యాణ మహోత్సవం కళ్యాణ మండపంలో, తదనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటది. ఈ కార్యక్రమాన్ని పడమట ప్రజలందరూ పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను. దిగ్విజయంగా జరుపుతున్న మహిళలందరికీ మన ఆలయ కమిటీ వారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. సాయంత్రం ఏడు గంటలకి తదనంతరం అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని పడమట దర్శిపేట ప్రజలందరూ దిగ్విజయంగా పూర్తి చేసేవలసిందిగా ఆలయ కమిటీ. విజయవాడ దుర్గా మాతాకి, విజయవాడ దుర్గా మాతాకి, విజయవాడ దుర్గా మాతాకి జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. శ్రీ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి దర్శిపేటలో వెలిసిన తల్లి ఇరవై నాలుగవ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నూట ఎనిమిది మంది ముత్తైదువులచే కలశ మహోత్సవం జరుగుతున్నది. సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారి కళ్యాణ మహోత్సవం, తదనంతరం అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. శ్రీ దర్శిపేటలో వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఇరవై నాలుగవ దిగ్విజయంగా మహిళామణులందరూ పాల్గొని కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసిన కోరుతున్నాము. సాయంత్రం ఏడు గంటలకు మన కళ్యాణ మండపం నందు కళ్యాణ మహోత్సవం జరుగును. తదనంతరం అన్న సమారాధన కలశ మహోత్సవం కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అనంతరం సాయంత్రం ఏడు గంటలకు కళ్యాణ మండపం నందు అమ్మవారికి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. తదనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మన దర్శిపేట ప్రజలందరూ పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. విజయవాడ మాతాకి, విజయవాడ దుర్గా మాతాకి, దర్శిపేట రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి మాతాకి, దర్శిపేట రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి మాతాకి, విజయవాడ దర్శిపేట రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి, శ్రీ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి మాతాకి, దర్శిపేటలో వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి మాతాకి, శ్రీ దర్శిపేటలో వెలిసిన రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి మాతాకి, దర్శపేటలో వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి తల్లికి, శ్రీ లాల దర్శిపేటలో వెలిసిన రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి తల్లికి జై భవానీ, జై భవానీ, జై భవానీ.
గోపాయ నరఘోష నరదృష్టి అరిష్ట శక్తి సర్వే జ్వలంతం మాం రక్షంతు. నరఘోష తగిలిందంటే క్లోజ్, ఏముండదు అక్కడ. కాబట్టి దాని నుంచి మనం కాపాడుకోవడానికి ఈ ఉత్సవాలన్నీ కూడా. అర్థమైందా? దృష్టి దోష నివారణ సిద్ధ్యర్థం. మనకి కష్టపడితేనే ఏ పనైనా. కానీ గుళ్ళో పూజలు ఎందుకు చేయాలండి అంటే దృష్టి దోష నివారణ, నవగ్రహ దోష నివారణ, మనసు ఉత్సాహ శాంతి అర్థం, వృత్తి అర్థం, పుష్టి అర్థం. ఎప్పుడైతే శాంతి ప్రశాంతంగా అనుకూలంగా ఉండడం కోసం మంచి మనసుని ప్రసాదించమని వేడుకోవడమే పూజ. మిగతావన్నీ కూడా మన పని మనదే, మన వృత్తి మనదే, మన ధర్మం మనదే, అవి చేసుకుంటేనే. వాటితో పాటు ఇటువంటి దైవారాధన చేయడం వలన మనకి ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ దానికోసమే మన యొక్క తపనంతా కూడా. మహాదేవస్య అధిష్టాన అధిష్టాన నవగ్రహ దోష హోమాలు జరుగుతాయి. నరఘోష నరదృష్టి జాతక రీత్యా జాతక కర్మ అనుష్ఠాన దోష నివృత్త్యర్థం. ఓం మహాదేవస్య దేవతాభ్యో నమః. ఓం పరమేశ్వర దేవతా సిద్ధ్యర్థే వినియోగ. ఓం మహాదేవతా సిద్ధి. నీళ్ళు పోసారా? ఒకసారి ప్రదక్షిణ చేసి జాగ్రత్త కర్పూరం.